ఈ రోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే చాలా అరుదుగా దొరికే మనిషి అని చెప్పొచ్చు. సో మిస్టర్ యాపిల్ అని, సో తన రీల్స్ తో కుర్రోలని యూత్ ని కదిపేస్తూ కుదిపేస్తున్న ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయితే మనతో పాటు ఇప్పుడు ఉన్నారు.
కాటుక కనులే మెరిసిపోయే పిల్లడా నిన్ను చూసి.
సమయం వెంట పడుతుంటే వెర్రి కోపం, నువ్వు గంట పడకుంటే పిచ్చి తాపం. గొప్ప గొప్ప ఇనాములనే ఇచ్చి వేసే నవాబు.
తెలిసొచ్చినప్పుడు లైక్ మనం ఎలా
సో మీరు ఎప్పుడు మెచ్యూర్ అయ్యారు
షాక్ అయ్యావా?
అంటే మైండ్ విధంగా ఎప్పుడు మెచ్యూర్ అయ్యారని?
<laughs>
That I think వాటో what.
మిమ్మల్ని ఎవరైనా ప్రపోజ్ చేశారా? అంటే అబ్బాయిలు నువ్వు బాగుంటావు, నీతో జర్నీ చేయాలి అని అబ్బాయిలు ఎవరైనా ప్రపోజ్ చేశారా? అంటే మీ బాడీ లాంగ్వేజ్కి మీ డ్రెస్సింగ్ చూసి
ఆబ్వియస్‌లీ చేస్తారు గదా! ఆబ్వియస్‌లీ చేస్తారు గదా!
అబ్బాయిలు ప్రపోజ్ చేశారు మిమ్మల్ని?
చేశారు చాలా మంది.
అంటే ఏ విధంగా ప్రపోజ్ చేశారు?
లైక్ నువ్వు ఇలా ఉంటే బావున్నావు, చాలా బావున్నావు
అదే మొత్తం బాగానే ఉంది.
హుహు.
మరి ఇంకా గెడ్డం కూడా తీసేస్తే పూర్తిగా అమ్మాయిలా ఉంటారు కదా.
అంటే నాకిలా ఉండడం ఇష్టం అక్క ఎందుకో.
నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు సగం, ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ దాకా చూసిన వాళ్ళు అబ్బాయి అనుకుంటారు, ఇక్కడ నుంచి చూసిన వాళ్ళు అమ్మాయి అనుకుంటారు. ఇప్పుడు మిమ్మల్ని ఏమనుకోవాలి? అమ్మాయి.
దానికి నేనేం చేస్తాను చెప్పండి? దేవుడు అలా ఇచ్చాడు నాకిప్పుడు. లైక్ ఇప్పుడు నేను సడెన్‌గా నన్ను
సరే, ఫ్రీడమ్ ఫైటర్స్ని తెలుగులో ఏమంటారు?
స్వతంత్ర కాపాడేవాళ్ళు, కాపాడేవాళ్ళు.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
అది కాక ముందు యాక్చువల్‌గా నేను యాక్టింగ్ కంటే ముందు సింగింగ్ నేర్చుకున్నాను.
సో మా కోసం ఒక్కటి పాడగలరు ఏదైనా ఒక లైన్?
ఏ వైపు పోనీవే నన్ను కాస్తైనా, ఏకంగా కనుపాప మొత్తం నువ్వేనా.
Hi, hello, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే చాలా అరుదుగా దొరికే మనిషి అని చెప్పొచ్చు. సో మిస్టర్ యాపిల్ అని, సో తన రీల్స్తో కుర్రోలని యూత్ని కదిపేస్తూ కుదిపేస్తున్న ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయితే మనతో పాటు ఇప్పుడు ఉన్నారు. హాయ్ అండి.
హలో.
సో మీరు చూడడానికి బిగ్ బాస్లో మణికంఠ గారిలా ఉన్నారని ఎవరైనా అన్నారా?
Oh! Thank you. But కొన్ని కామెంట్స్ వచ్చాయి. బట్ నేను ఎప్పుడు అంత అనుకోలేదు.
అనుకోలేదు.
హ్మ్.
సో ఏంటి మీ గోల్ ఏంటి, మీ గోల్ ఏంటి, ఏంటి అసలు మొత్తం?
సీ, ఏమంటారు? సోషల్ మీడియాలో వైరల్ అయిపోవడం.
వైరల్ అవ్వడానికి, ఊపేయడానికి అంతే.
ఊపేయడానికి అంతే.
సో సోషల్ మీడియాలోకి వస్తున్నామంటే మన టాలెంట్ని ఏదో ఒకటి చూపించుకొని వైరల్ అవుదాం అనుకుంటారు.
Yes.
So మీ టాలెంట్ ఏంటి?
Acting, singing, dancing.
అని.
యాక్టింగ్ వచ్చు.
వచ్చు. అందుకే చేస్తున్నాను.
ఓకే. యాక్టింగ్ చేస్తున్నారు. So web series, short films చేశారా?
లేదు. బట్ ట్రయల్స్‌లో ఉన్నాను.
ట్రయల్స్‌లో ఉన్నారా?
కొన్ని వింటున్నాను. బట్ అంతగా అనిపించట్లేదు ఎందుకో.
స్టోరీస్ నచ్చట్లా.
హ్మ్.
అంటే స్టోరీస్ అంటే ఎట్లుండాలి మీకు? అంటే లేడీ ఓరియెంటెడా ఎట్లా?
ఓరియెంటెడ్ అని ఏం కాదు గానీ లైక్ నాకు హార్ట్‌కి టచ్ అవ్వాలన్నమాట.
అంటే ఇప్పుడు మా అమ్మాయికి టచ్ అయినట్టా?
<chuckles> లైక్ that అలాగే.
ఓకే. అట్లా ఉండాలి. సో మీరు ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఎక్కడి వరకు చదువుకున్నారు?
డిగ్రీ కంప్లీట్ అయింది.
డిగ్రీ కంప్లీట్ అయింది. సో ఫ్యాషన్ డిజైనింగ్ ఏం చేశారా?
యెస్. నాకు ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు యాక్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ అనమాట. అది కాక ముందు యాక్చువల్‌గా నేను యాక్టింగ్ కంటే ముందు సింగింగ్ నేర్చుకున్నాను.
సో మా కోసం ఒక్కటి పాడగలరా ఏదైనా ఒక లైన్?
ఒక సాంగ్ ప్రెజెంటా?
ఒక్క లైన్.
కోల్డ్ అయిందండి. గొంతు బాలేకపోతే మరి మీరు బాధపడొద్దు, అర్థమవుతుందా?
పర్లేదు, ఏం కాదు. ఒక్కసారి చిన్న లైన్. సో సింగింగ్ కూడా వచ్చు కాబట్టి.
ఓకే. ఏ వైపు పోనీవే నన్ను కాస్తైనా, ఏకంగా కనుపాప మొత్తం నువ్వేనా, చిత్రంగా ఏదోటి నువ్వేం చేస్తున్నా, చూస్తున్నా వందేసి మార్కులు వేస్తున్నా, గుండె పయ్యల నల్ల పూసల 100 ఏళ్ళు అందంగా నిన్ను మొయ్యాలంటున్నా, ఇంటి పేరుతో ఒంటి పేరుగా జంటగా నిన్ను రాయాలంటున్నా, మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
సో ఎవరా మాస్టరు?
మాస్టర్లు ఎవరు లేరు ప్రెజెంట్. సో సాంగ్ బాగా ఇష్టం. అది కాక మీరు అడిగారు కదా అని.
సో మీరు సోషల్ మీడియాలోకి రాకముందే ఇట్లానే ఉండేవాళ్ళ మొత్తం బాడీ లాంగ్వేజ్ కానీ, డ్రెస్సింగ్ కానీ, మాటలు కానీ?
అంటే సమ్‌వేర్ నేను <smacks lips> మాట తీరు గాని, నేను మాట్లాడే విధానం గాని అంతా ఇలానే సేమ్ ఉండేది. బట్ డ్రెసింగ్ స్టైల్ అనేది when I got the matured, నేను కొంచెం మెచ్యూర్డ్‌గా బిహేవ్ చేస్తున్నప్పటి నుంచి.
మెచ్యూర్డ్‌గా బిహేవ్ చేయడం అంటే ఎట్లా? అంటే మనకి ఇష్టం వచ్చినట్టు మనం ఉండాలనుకున్నప్పుడా?
లేదు. మనమేంటో మనకు తెలిసొచ్చినప్పుడు లైక్ మనం ఎలా.
సో మీరెప్పుడు మెచ్యూర్ అయ్యారు?
నేనా? అయ్యో! క్వెషన్ ఏంటి ఇంత?
అంటే మైండ్ విధంగా ఎప్పుడు మెచ్యూర్ అయ్యారని.
<laughs> Okay. When I was an intermediate.
So maturity వచ్చింది కదా మీకు. సో నాకున్న మెచ్యూరిటీకి నేనేమనుకుంటానంటే, సో మనం ఇంకా బాగా చదువుకోవాలి, జాబ్ తెచ్చుకోవాలి. మీ మెచ్యూరిటీకి మీకు ఏమనిపించింది? ఏం థాట్స్ వచ్చాయి?
See, ఆన్ టైమ్‌లో నాకు గూడా అలానే అనిపించింది. మంచిగా చదువుకోవాలి. మనకు <smacks lips> అప్పటికి నాకు ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఉన్నా గూడా ఇయన్నీ వర్కౌట్ అవ్వవులే మనకెందుకు ఇయన్నీ.
యాక్టింగ్
మనం ఎవడు దేకుతాడు మనల్ని అని ఆ టైప్‌లో ఆలోచిస్తుండే అన్నమాట.
అవును.
బట్ అప్పుడు కూడా నేను లైట్‌గా ఉంటుండే. బట్ ఇంగా రాను రాను ఓకే.
రీల్స్ ద్వారా ఇంకా ఓకే.
రీల్స్ ద్వారా ఇంక ముందుకొచ్చేసాను.
యాపిల్ అంటే ఏంటి? దివి నుంచి దిగొచ్చాడా యాపిల్ బ్యూటీ, నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ.
అయ్యో!
ఆ!
Apple is a unique name.
Unique name. Apple అంటే అది ఫ్రూట్ పేరు కదా!
Yes. Yeah!
పండు పండు పండు.
సో, అదే అన్నమాట. బట్ ఏంటంటే ఇప్పుడు చాలా మంది వెరైటీగా పెట్టుకుంటున్నారు గదా!
జాంపు. ఆ!
సో, అందుకు హార్ట్‌లెస్ కింగ్, బోన్‌లెస్ చికెన్ ఇట్లాంటివి కాకోకుండా సో, కొంచెం యూనిక్‌గా ఉండాలని జెప్పేసి I will choose like apple. Because నాకు యాపిల్ అంటే చాలా ఇష్టం.
యాపిల్ అంటే ఇష్టం. అదే బత్తాయికాయ ఇష్టమైతే బత్తాయి అని పెట్టుకుంటారు.
Yes.
మిస్టర్ బత్తాయి అని.
No. <chuckles> Not at all.
Yeah! ఆ!
ఎందుకు పెట్టుకుంటాను చెప్పండి అలా?
సో, అంటే జంప్ సూట్ ఇది అమ్మాయిలది కదా నార్మల్‌గా.
నో. ఇది నేను విజయ్ దేవరకొండని చూసి కొన్నాను.
విజయ్ దేవరకొండ గారిని చూసి కొన్నారు.
యెస్.
అంటే మీరు బాడీ మెయింటెనెన్స్, డ్రెస్సింగ్ మొత్తం అమ్మాయిలాగే ఉంది. అంటే మీకిష్టం అట్లా మెయింటెనెన్స్ చేయడం?
See, this is not first of all thing ఏంటంటే it was not like అమ్మాయిలాగా అన్నమాట.
Okay.
It's a unisexual dresses.
Okay.
So, ఎవరైనా వేసుకోవచ్చు.
అహా! అట్లేముండదు అని అంటారు.
అవును.
అంటే మీ బాడీ లాంగ్వేజ్ అండ్ మీ tone, me expressions మొత్తం అట్లానే ఉన్నాయి. ఒక అమ్మాయి, ఒక అందమైన అమ్మాయి ఉంటే ఎట్లుంటదో అట్లా ఉన్నాయి. మీకెవరైనా చెప్పారా ఇదివరకి?
అదే కామెంట్స్‌లోనే చూస్తూ ఉంటాను. లైవ్‌లో కొన్ని కొన్ని వింటూ ఉంటాను.
హ్మ్.
హ్మ్.
అంటే మీరు నార్మల్‌గా ఇట్లానే ఉంటారు చిన్నప్పటి నుంచి ఇంతే.
యెస్.
సో, దాన్ని రీల్స్‌లో చూసి తప్పుగా అనుకుంటున్నారు.
అంతే.
నార్మల్‌గా అయితే మీరు బాయే.
యాహ్! సీ, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం పుట్టినప్పుడు జెండర్ నుంచి ఒక జెండర్‌తో వచ్చేస్తాం.
హ్మ్. హ్మ్.
But not here mention I was not mentioning gender. But ఏంటంటే, నాకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఓకే.
హ్మ్.
నేనంటూ నేను ఒకడిని సెల్ఫ్ బయటికి తెలియాలి. నేనంటూ ఒక పర్సన్‌ని, నేనొక యాపిల్‌ని లైక్ నేను బయటికి తెలియాలి సమాజానికి. So, to do something different.
మిమ్మల్ని ఇప్పుడు ఏమని పిలవాలి? అంటే హీ అనాలా? షీ అనాలా? ఏమనాలి?
Apple.
He మీకు జెండర్ నచ్చదా?
ఎందుకు సీ, జెండర్ అనేది మనకు మనం పెట్టుకున్నది గానీ దేవుడిచ్చింది కాదు.
నార్మల్‌గా ఇప్పుడు మనం అప్లికేషన్స్‌లో, ఫార్మ్స్‌లో మేల్, ఫీమేల్ అని ఉంటది కదా!
హ్మ్.
మీరేం పెడతారు?
ఆధార్‌లో ఏముంటే అది పెడతాను.
ఆధార్‌లో ఏముంది?
అబ్బాయి అని ఉంటది.
అబ్బాయి అని ఉంటది. అంటే మీకు ఇందాక మాటల్లో జెండర్ అసలొద్దు, జెండర్ తీయొద్దు మాట్లాడొద్దన్నారు.
యెస్. సీ, ఇప్పుడు మనం బయటికెళ్తామండి. బయటికెళ్ళినప్పుడు ఆధార్ కార్డ్ చూపించంటారు. ఆధార్ కార్డ్ చూపించినప్పుడు అందులో జెండర్ లేకపోతే గనుక నువ్వు మనిషివా అసలు నువ్వు మనిషివేనా లేకపోతే ఏలియన్‌వా అని అడిగితే నేను చెప్పాలి గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, కాబట్టి అందులో ఒక జెండర్ మెన్షన్ చేస్తారు. But in my personally opinion that ఏంటంటే జెండర్ అనేది మనిషికి కానీ మనసుకి కాదు.
okay. హ్మ్. అంటే ఇప్పుడు మీ ఓన్లీ మీ పుట్టుకకి జెండర్ ఉంది గానీ, మీ ఇష్టాలకి, మీ కోరికలకి, మీ డ్రీమ్స్‌కి జెండర్ లేదంటారిప్పుడు.
లేదసలు. సీ, ఇప్పుడు బయట అలా ఇవే వేసుకోవాలి, ఇవే వేసుకోవాలి అంటే గనక ప్రపంచంలో ఎవరు ఉండరింకా.
సో, నార్మల్‌గా అమ్మాయిలు అబ్బాయిల్లా జీన్స్‌లు, షర్ట్‌లు ఏసుకుంటారు కాబట్టి, సో, మీరు కూడా అమ్మాయిల్లా మేమెందుకు ఏసుకోకూడదని ట్రెండ్ సెట్ చేద్దాం అనుకుంటున్నారా?
అలా అని ట్రెండ్ సెట్ అని ఏం కాదు గానీ, but I will be like very different.
Different. So, మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా ఎంకరేజ్ చేస్తారు మిమ్మల్ని? ఇట్లా డిఫరెంట్‌గా ఉండడం?
See, first of ఆల్ ఎంకరేజ్‌మెంట్ అనేది ఏమి ఉండదు.
హ్మ్.
తర్వాత ఆటోమేటికల్లీ లైక్ నేను మనం చెప్పే విధానంలో అర్థమైపోతదనమాట అది.
సో, మీకిక్కడేదో టాటూ గూడా ఉంది. అసలు దాని అర్థం ఏంటి?
It's a music symbol.
Okay.
Yeah!
Heart దగ్గర ఏపిచ్చుకున్నారు.
హ్మ్. అంటే మ్యూజిక్ నాకు ప్రాణంతో సమానం అని.
సో సో, మ్యూజిక్ అంటే మీకిష్టం. మీ డ్రీమ్ సింగర్ అవ్వాలి.
యెస్. సింగర్ అని కాదు. లైక్ ఒకప్పుడు ఉండే. బట్ I tried, but అవ్వలేదది. So
so, మీరు ఇన్‌స్టాలో కెమెరా కింద అంటే లో యాంగిల్‌లో పెట్టుకొని ఫుల్ వీడియో డాన్స్ చేస్తారు మొత్తం. అంటే ఇక్కడ దాకా రీల్ కాకుండా ఫుల్ బాడీ రీల్స్ చేస్తారు కదా!
ఓకే.
సో, కమెంట్స్‌లో వస్తది సేమ్ అమ్మాయిలా ఉన్నావు. అది ఇది అంటారు కదా! రీల్స్ కమెంట్స్ చూసుకుంటారా రీల్స్ కింద?
చాలా.
ఏమనుకుంటారు చూసి?
ఏమనుకుంటాను, నవ్వుకుంటాను ఫస్ట్ ఆఫ్ All thing.
ఆ! హ్మ్.
ఆ తర్వాత ఏమన్నా హార్ట్‌కి తగిలితే రిప్లై ఇస్తాను. లేదంటే లైట్ పట్టించుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు చాలా వరకు చూడను నేను.
హ్మ్.
ఏమన్నా గట్టిగా కామెంట్స్ ఉంటే లేదా ఎక్కువ వైరల్ పోతుందనంటే అప్పుడు చూస్తాను.
ఓకే. మిమ్మల్ని ఎవరైనా ప్రపోజ్ చేసారా? అంటే అబ్బాయిలు నువ్వు బావుంటావు, నీతో జర్నీ చేయాలి అని అబ్బాయిలు ఎవరైనా ప్రపోజ్ చేసారా? అంటే మీ బాడీ లాంగ్వేజ్‌కి, మీ డ్రెస్సింగ్‌ని చూసి.
ఆబ్వియస్‌లీ చేస్తారు గదా!
అబ్బాయిలు ప్రపోజ్ చేసారు మిమ్మల్ని.
చేశారు చాలా మంది.
అంటే ఏ విధంగా ప్రపోజ్ చేసారు?
లైక్ నువ్వు ఇలా ఉంటే బావున్నావు, చాలా బావున్నావు. And not in live. లైవ్‌లో ఫేస్ టు ఫేస్ వచ్చి ఎవరు చేయరు గానీ, but I receive lots of messages అనమాట.
హ్మ్.
చాలా మెసేజెస్ వచ్చేసాయి అలా.
హ్మ్.
నువ్వు బావుంటావు ఇలా, సో, ఇలా చేస్తున్నావు, చాలా బావున్నావు తెలుసా? నువ్వంటే ఇష్టం. మనం ట్రావెల్ అవుదామా? హ్మ్.
హ్మ్.
ఇండైరెక్ట్‌గా అడిగేస్తారనమాట. Let's go for a date ఇట్లా.
హ్మ్. డేట్ అంటే ఆ!
తినడానికి, బయట తిరగడానికి.
ఆ! అదే. అదే.
హ్మ్.
సో, తినడానికి బయటికెళ్ళడానికి. సో, అమ్మాయిలు మెసేజ్ పెట్టారా బాగున్నావు నువ్వని?
హ్మ్. చాలా మంది.
ఆ!
ఆ! నువ్వెలా ఉన్నా పర్లేదు. But just be with me అని జెప్పేసి. నాతో నాతో ఉండు.
అమ్మాయిలు, అబ్బాయిలు.
నన్ను లవ్ చేయొచ్చు కదా నువ్వు అని.
మీకు నిజంగా దేవుడు చాలా మంచి ఆప్షన్ ఇచ్చారు. మీ అదృష్టం అదేంటో తెలీదు. మిమ్మల్ని అబ్బాయిలు ఇష్టపడుతున్నారు, పెళ్లి చేసుకో డేట్ చేస్తామని అమ్మాయిలు కూడా ఇష్టపడుతున్నారు.
హ్మ్.
నేనుంటే నార్మల్‌గా అబ్బాయిలే నేను చూస్ చేసుకోగలను. నన్ను అమ్మాయిలు ఎవరు పెళ్లి చేసుకుందాం అని అడగరు.
యాహ్!
మీకు 2 ఆప్షన్స్ ఉన్నాయి. మీరు అబ్బాయిని చేసుకుంటారా? అమ్మాయిని చేసుకుంటారా పెళ్లి?
ప్రెజెంట్ పెళ్లి గురించయితే I don't have any idea.
ఇప్పుడు ఒక క్లారిటీ ఉంటది కదా మనిషికి.
నేనసలు పెళ్ళే అసలు నా ఏమంటారు నా తెరిచిన పుస్తకంలో పెళ్ళని పేజీ చించేసాను నేను.
ఇంకా జీవితాంతం సోలో.
సోలో అని చెప్పలేను. But maybe in future. But ఇప్పుడైతే గనక పెళ్లి చేసుకోవాలనే థాట్స్ అయితే లేవు.
ఇప్పుడు మనకి చాలా న్యూసెస్‌లో, ఆర్టికల్స్‌లో వస్తున్నాయి. అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకోవడం, అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం. సో, ఫ్యూచర్‌లో మీరు ఒకవేళ ఒక అబ్బాయిని ఇష్టపడితే ధైర్యంగా అందరి ముందు పెళ్లి చేసుకుంటారా?
నో.
చేసుకోరా? అంటే అందరు తెలియక
అసలు ఫస్ట్ ఇష్టపడతానో లేదో డౌట్ ఉంది నాకు.
ఒకవేళ ఇష్టపడ్డారు. మాస్టారు మాస్టారు లాగా.
మేబీ డెస్టినీలో ఉంటే తప్పించుకోము కదా!
చేసుకుంటారు. ఒకవేళ ఛాన్స్ ఉంటే చేసుకోవచ్చు ఒక అబ్బాయిని.
మేబీ.
మేబీ చేసుకోవచ్చు.
హ్మ్.
నిజంగా చేసుకుంటారు.
ఒకవేళ అది ఏమంటారు నా డెస్టినీలో అలానే ఉంటే తప్పదు కదా!
తలరాతలు ఉంటే తప్పదంటారు.
ఆ! తప్పదు.
అంటే ఇప్పుడు నేనున్నా, నేను చేసుకునే దాన్ని బట్టే నా తలరాత ఉంటుంది.
హ్మ్.
అంటే నేను ఇప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని బలవంతంగా అనుకుంటే ఇంకా అది ఎవరు మార్చలేరు.
హ్మ్. హ్మ్.
సో మీరు కూడా అది మీ చేతిలో ఉంటది కదా!
నేనలా ఏమి అనుకోవట్లేదు. డెఫినిట్‌గా బాయ్‌నే చేసుకోవాలి, లేకపోతే డెఫినిట్‌గా గర్ల్‌నే చేసుకోవాలి, నేను వాళ్ళనే చేసుకోవాలి, వీళ్ళనే చేసుకోవాలి అట్లా ఏం లేదసలు. సీ, లైఫ్‌లో మంచి అండర్‌స్టాండింగ్ ఉండాలి.
ఎవరైనా ఓకే.
మంచి పర్సన్ ఉండాలి. సో, అప్పుడు
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.